హలో బ్రదర్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బ్రదర్ నా పేరు రాజు బ్రదర్, నేను కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి మాట్లాడుతున్నాను బ్రదర్.
ఓకే, మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్ ఉన్నారు, మాట్లాడండి.
Praise Lord brother. Already sir నేను 2 times direct కలిశాను నేను పార్టీ ఆఫీస్లో హైదరాబాద్.
సంతోషం.
బాబు గురించి నా అలిగేషన్, నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, నేను కుమారుడు పుట్టినాడు ఫస్ట్ నాకు. పుట్టిన తర్వాత నేనైతే సేవకి ఇవ్వాలని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు నా అభిప్రాయము గొప్పదంటారా, దేవుని అభిప్రాయం గొప్పదంటారా? నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు అంటే దేవుడు సిద్ధపరిచి సేవకు పిలుపు ఇసుకుంటూ పోతే బాగుంటది కదా కుమారుడు. నేను అనుకోని నా పిలుపు మేరకు సేవ చేస్తే అది లోకానుసారమైన సేవ అవుతుంది కదా, దేవుడు పిలుచుకొని సేవ చేస్తే అది దేవుని సేవ అవుతుంది కదా అని చెప్పేసి అది నా డౌట్ ఉంది. కొంచెం ఏమైనా క్లారిటీ చేస్తారని నేను.
ఓకే, సార్తో మాట్లాడండి.
ఓకే,
దేవుని సేవ మీరు చేయాలనుకుంటున్నారా?
నేను బాబు అనుకున్నాను నేను సేవకి ఇవ్వాలని, బట్ ఏంటంటే ఇప్పుడు నా చిత్తానుసారం సేవ చేయకూడదని నా ఉద్దేశం అనమాట.
కొడుకు.
అవును.
దేవుడు పిలుచుకుంటే అది వేరే అవుతుంది కదా, నేను దేవ సేవకి ఇస్తే అది లోకానుసారం అవుతుంది. ఇప్పుడు చాలా సంఘాలలో అంత లోకానుసారమైన సేవనే జరుగుతుంది, ఎవరు నిజమైన సేవ అనేది ఎవరు చేస్తలేరు. నేను నీ వీడియోస్ చూసి నేను మోటివేషన్ అవుతాను నేను చాలా విషయాల్లో. మీరు చెప్పే ప్రసంగాలు కానీ, మీరు చెప్పే మీటింగ్స్ కానీ, మీరు చెప్పే వాక్యాన్ని కానీ నేను దాన్ని ఫాలో అవుతాను. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు నా కుమారుని సేవకు నేనైతే అనుకున్నాను, కానీ బట్ నా పిలుపు మేరకు సేవ చేయకూడదు, దేవుని పిలుపు మేరకు సేవ చేయాలనేది నాకు అది ప్రశ్న అది మొదలవుతుంది అనమాట. అది అబద్ధమా ఒకవేళ నిజమా? దేవుడు పిలుచుకుంటే బాగుంటది కదా, ఒక గొప్ప సేవకుడు అవుతాడు, నేను పోయి సేవ చేయాలంటే అది లోకానుసారమైన సేవ అవుతుంది కదా అని చెప్పేసి నా ఉద్దేశం అది. దానికి ఏమైనా సమాధానం ఉందంటారా బ్రదర్ అయ్య గారు?
మీరు అన్నదే కరెక్ట్. దేవుడు ఆయనను పిలిచిన దాకా, బాబు బాబు వినండి వినండి, దేవుడు ఆయనను సేవకు పిలిచిన దాకా ఆయన తన చదువు మీద దృష్టి పెట్టి చక్కగా ఒక ఉద్యోగమో వ్యాపారమో చేసుకొని
Okay
తన కాళ్ళ మీద తన ఆర్థికంగా నిలబడి
okay
దేవుని సేవ కొరకు డబ్బులు ఇస్తూ support చేస్తూ ఆ విధంగా తాను ప్రయోజనకరంగా జీవించాలి, సువార్త ప్రకటిస్తుండాలి, తన జాబ్ తాను చేసుకుంటూ ఉండాలి.
okay okay okay
దేవుడే మాట్లాడి నువ్వు ఫుల్ టైం సేవకు రమ్మని పిలిచేదాకా ఆయన కంప్లీట్గా సేవ మీదనే ఆధారపడే జీవితంలోకి రావద్దు.
okay okay
అప్పటిదాకా మనుషులందరూ బ్రతుకుతున్నట్టుగా ఆయన మంచి ఉద్యోగము, మంచి ప్రొఫెషన్ ఏదన్నా చేసుకుంటూ ఆయన దేవునికి ఉపయోగపడే విధంగా జీవించాలి.
okay okay brother, okay brother, thank you అయ్య గారు.
Right right brother.